प्लीज द नेट चीव क्षण क्षणं मी मुंबई समाचार ఎక్కడ ఉండేది ఇంతకుముందు ఎక్కడ నేర్చుకున్నారు అక్కడ డబ్బులు ఖర్చు అయ్యావా హాస్పిటల్ ఎందుకు నేర్చుకున్నారు ఇక్కడ డబ్బులు ఏమైనా ఖర్చు thank you

ఎండ ఎత్తుకోవాలి సెన్సెస్ ఏంటి మంత్లీ సెన్సెస్ ఏది లాస్ట్ మంత్ సెన్సెస్ ఫ్రీ ఇవన్నీ మీపై కాదా సెన్సస్ కంప్లీట్ చేశా మల్టిపుల్ కంప్లీట్ అవ్వన సలహా ఏమంటున్నారండి ట్రాన్స్ఫర్ చేయాలి అంటే చాట్ చేయాలి అంటే ఇక్కడ ఉంది కదా ఇది చూస్తే కదా సెన్సస్ దాస్తా అంటే ఎంటెర్ చేస్తా లేకపోతే ట్రాన్స్ ఆఫ్ చేయినప్పుడు నానే చేయండి ఇక్కడ వాచ్ కూడా చేయాలి హ 哎呀。Hey,

వాళ్ళ సొంత ఇక్కడ ఎవరు ఇన్ఛార్జ్ అయితే వాళ్ళ సొంత ఇక్కడ కండక్ట్ చేస్తున్న పేరు కాదు డాక్టర్ డాక్టర్ కండక్ట్ చేస్తే డాక్టర్ ఇద్దరు కలిసి ఉన్న ఇద్దరు పేరు లేకపోయినా ఇక్కడ రాసేస్తాయి రావడం లేకుండా రాసేసి ఇక్కడ డ్యూటీ డాక్టర్తో సైన్ చేసే

radically INGE ei jeул zah também indicar selection Кол находh'a that s smoke <a> death nós enMeha eba, ele o palha eu sou sa scope além este tipo vertu fazense� lu갈ית fazense inter tante essa memorized foi e que era imprescente eu sou

क्या <स्था> कर सकते हो सीरियस सिस्टम आप ले लेते ऑनलाइन ऐप के इसमें क्रॉस करके बैक एंड कर हां और नॉट ऑफ यस तो हम भी जैसा हम लोग ऐसे ही इनका देते हैं ये अपना का सीडीएस की हम दो मिनट सही है ठीक है తడేం అంటే చేసాం కదా మనం ఒకటి చేద్దాం ఈసారి కూడా ఎనేసాయి అంటే అవపన్నవకు ఏంటి నికి కొని చూపించాలి కదా మా ఇక్కడ హాస్పిటల్ హాస్పిటల్ లో హాస్పిటల్ లో కన్నా కచ్చై సార్ కచ్చై చెప్పలేరు ఆ కింద అంటే మన నాస్ శోభమ్మా <laughs> <laughs>

और मैं तुमसे ये बात कह रहा हूं कि ये शायद वो नहीं है कि ये बात ये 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 नहीं है कि ये ఈ రోజుల్లో చిన్న పిల్లలకు చిన్న వయసులో కూడా వస్తూ ఉంది అటాక్ ఈ హార్ట్ అటాక్కి మనము ట్రీట్మెంట్ అనేది వితిన్ వన్ అవర్ ఇవ్వాలన్నమాట గోల్డెన్ పీరియడ్ అంటాం దాన్ని ఈ గోల్డెన్ పీరియడ్ లో దానికి గ్రాంబోలైసిస్ చేసినట్లయితే వాళ్ళకి సర్వైవ్ అయ్యే ఛాన్సెస్ అదర్ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి అలాంటి కాంప్లికేషన్ రాకముందే ఈ గుండెపోటును గుర్తించి దానికి తగిన వైద్యం చేయడానికి గవర్నమెంట్ అన్ని ముప్పై పడకల ఆసుపత్రి నుంచి ప్రతి ఒక్క హాస్పిటల్లోనూ ఈ ఏర్పాట్లు చేసింది దీన్ని ఎమర్జెన్సీ కార్డియాక్ కేర్ ప్రోగ్రామ్ అంటారు దాన్ని స్టెమీ ప్రోగ్రామ్ అని కూడా అంటారు సో దీనికి దీనికి ఉన్న విశిష్టత ఏంటంటే ఒక పేషెంట్ సపోజ్ మీ మన బంధువులే కావచ్చు ఎవరైనా ఒక హార్త్ చెస్ట్ పెయిన్తో వచ్చినట్లయితే ఏ సిహెచ్సి అయినా కానివ్వండి పద్వేర్ సిహెచ్సి కానివ్వండి పూరుమామిళ్ళ కానివ్వండి వేంపల్లి కానివ్వండి లేదా ఏదైనా ఏరియా హాస్పిటల్ కానివ్వండి అక్కడికి వెళ్ళినట్లయితే వెంటనే అక్కడ ఈసీజీ తీస్తారు డ్యూటీలో ఉన్న డాక్టర్స్ ఈ ఈసీజీని వెంటనే ఆ సెమీ యాప్లో అప్లోడ్ చేస్తారు ఈ యాప్లో అప్లోడ్ చేసిన దాన్ని ఎవరు చూస్తారు అంటే కార్డియాలజిస్ట్ చూస్తారు మనకు ఫిజిషియనే లేదు కానీ కార్డియాలజిస్ట్ ట్రీట్మెంట్ అనేది ఎమర్జెన్సీ కేసెస్కి ఇక్కడ అందుబాటులో ఉంది సో ఎమర్ వాటిని హబ్ హాస్పిటల్స్ అంటారు ఇవి మనకి స్పోక్ హాస్పిటల్స్ ఇక్కడ నుంచి మనం ఈసీసీ అప్లోడ్ చేసినట్లయితే హబ్ హాస్పిటల్స్గా గవర్నమెంట్ హాస్పిటల్ కడప గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ జిజిహెచ్ మరియు ఈ శ్రీనివాస సాయి శ్రీనివాస హాస్పిటల్ అండ్ హోలిస్టిక్ హాస్పిటల్ వీటిని గవర్నమెంట్ హబ్ హాస్పిటల్స్గా రికగ్నైజ్ చేశారు వాళ్ళందరూ ఆ హబ్లో ఉంటారు ఏ హబ్ దాటర్స్ అన్నింటిలో ఎవరైనా ఎవరి ముందు వెంటనే రియాక్ట్ అయ్యి ఆ పేషెంట్ వివరాలు వీళ్ళు అప్లోడ్ దాన్ని బట్టి ఆ పేషెంట్కి ఈ ఇంజెక్షన్ అవసరమా లేదా అనేది తెలియజేస్తారు ఈ ఇంజెక్షన్ ఖరీదు బయట మార్కెట్లో నలభై ఐదు వేలు ఖర్చు దాన్ని మనము ఫ్రీగా గవర్నమెంట్ లో ఇంటీరియర్ లో ఉన్న సిహెచ్ లో కూడా పేషెంట్లకి అర్ధరాత్రి అయినా కూడా ఇవ్వటానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది